ఎడతెరిపిలేని వర్షాలతో ఉత్తరాంధ్ర చిగురుటాకులా వణుకుతోంది. వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. ఎక్కడికక్కడ జనజీవనం స్తంభించింది. వర్షాలకు పలు రహదారులు కోతకు గురై రాకపోకలు నిలిచాయి. పంటలు నీట మునిగాయి. చెట్లు నేల కొరిగాయి. భారీ వర్షాల దృష్ట్యా అల్లూరి జిల్లాలోని ఘాట్ రోడ్లు మూసివేశారు. రాత్రి 7 నుంచి ఉదయం 6 గంటల వరకు మూసివేయాలని నిర్ణయించారు. ఉత్తరాంధ్రలో వర్షాలపై విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి అనిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రజలకు అండగా ఉండాలని ఆదేశించారు.
వర్షాలకు అనకాపల్లి జిల్లాలో వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. రహదారులు జలమయమయ్యాయి. నర్సీపట్నం కొయ్యూరు దారిలో పెదమాకవరం రామరాజుపాలెం వద్ద వంతెన నిర్మాణం కారణంగా తాత్కాలికంగా ఏర్పాటు చేసిన డైవర్షన్ రహదారిపై నీరు చేరింది. దీంతో రాకపోకలకు ఇబ్బంది కలుగుతోంది. పైపెంకు దెబ్బతినడం వల్ల వర్షాలకు అనకాపల్లి తహసీల్దార్ కార్యాలయం తడిసి ముద్దైంది. కంప్యూటర్లు, ఫైళ్లు తడిసిపోకుండా పైనుంచి కారుతున్న నీటిని బకెట్లు, ట్రేలలో ఒడిసిపట్టి బయట పారబోస్తున్నారు. నీటిలో వైర్లు తడిసి ఓ మహిళా ఉద్యోగి విద్యుదాఘాతానికి గురయ్యారు. ప్రజలు పడుతున్న ఇబ్బందులు తీరుస్తామని భరోసా ఇవ్వాల్సిన తమ పరిస్థితే ఇలా ఉంటే ఎలా అని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు. అల్లూరి జిల్లాలో వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. గ్రామాలు, మండల కేంద్రాలకు మధ్య రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. వరి చేలను వరద నీరు ముంచెత్తింది. అరకులోయ పరిసర ప్రాంతాల్లో వాగులు, వంకల ప్రవాహంతో రాకపోకలు నిలిచాయి. అరకులోయ నుంచి పాడేరు వైపు నిర్మిస్తున్న జాతీయ రహదారి కోతకి గురైంది. వర్షాలతో ముంచింగిపుట్టు మండలాలకు చెందిన సరిహద్దు పంచాయతీలకు రాకపోకలు స్తంభించిపోయాయి. లక్ష్మీపురం పరిధిలోని వాగు ఉధృతితో గ్రామం జల దిగ్బంధమైంది. ప్రజలు ప్రాణాలను పణంగా పెట్టి వాగునీటిలో ఈదుకుంటూ అవతలి ఒడ్డుకు చేరుకుంటున్నారు. నీరు ఇళ్లల్లోకి చేరి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భారీ వర్షాలకు ఆంధ్ర ఒడిషా సరిహద్దులో వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. జనజీవనం అస్తవ్యస్తమైంది. మల్కాన్గిరి జిల్లా నుంచి ఆంధ్ర తెలంగాణను కలిపే జాతీయ రహదారిపై వరద నీరు ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. మల్కాన్గిరి నుంచి మోటు మార్గంలోని రహదారిపై వరద ప్రవాహంతో భద్రాచలం వెళ్లే మార్గాల్లో రాకపోకలు స్తంభించాయి. గోదావరి వరద ఉధృతికి అల్లూరి జిల్లా దేవీపట్నం మండలం గండిపోచమ్మ ఆలయం నీటిలో మునిగింది. పాడేరు ఘాట్ రోడ్ మార్గంలో డైమండ్ పార్క్ వద్ద భారీ వృక్షం నేలకొరిగింది. ఈ మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి. పాడేరు మండలం పరదానిపుట్టు వద్ద వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. రాయిగెడ్డ, పరదానిపుట్టు వంతెనలపై నుంచి వరద నీరు ప్రవహిస్తోంది. డుంబ్రిగూడ మండలం కితలంగి వెళ్లే వంతెన వరద ఉధృతికి కొట్టుకుపోయింది. జీ మాడుగుల మండలం కుమ్మిడిసింగి తూలం వెళ్లే వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. వర్షాలకు పెదబయలు మండలం లండులు లింగేటి వంతెనలపై రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. జామిగూడ, గిన్నెలకోట వెళ్లే మార్గాలు మూసుకుపోయాయి. ముంచింగిపుట్టు మండలంలో గడ్డలు పొంగి ప్రవహిస్తున్నాయి.